ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతోంది. ఏఐ డేటా సెంటర్లు, క్వాంటమ్ కంప్యూటర్లు వంటి అడ్వాన్స్ టెక్నాలజీ కంపెనీలు ఏపీలో అడుగు పెడుతున్నాయి. ఇదే ట్రెండ్ ను కంటిన్యూ చేస్తూ అనంతపురం జిల్లాకు ఎయిర్ ట్యాక్సీలు వస్తున్నాయి. ఈ మేరకు సర్లా ఏవియేషన్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ కంపెనీ స్కై ఫ్యాక్టరీ పేరుతో ఐదు వందల ఎకరాల్లో పదమూడు వందల కోట్ల ఖర్చుతో ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రారంభించబోతోంది. మొదటి దశలో అనంతపురం జిల్లా తిమ్మసముద్రం గ్రామం దగ్గర మూడు వందల ముప్పై కోట్ల పెట్టుబడిలో నూట యాభై ఎకరాల్లో బిల్డింగ్ అండ్ టెస్టింగ్ సెంటర్ను ఏర్పాటు చేశారు. సెకండ్ ఫేజ్లో మరో మూడు వందల యాభై ఎకరాల్లో విస్తరణ పనులు చేపడతారు. ఈ ఫ్యాక్టరీలో ఏడాదికి వెయ్యి ఎయిర్ ట్యాక్సీలు ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి తొలి దశ నిర్మాణాలు పూర్తి చేసిన ఉత్పత్తి స్టార్ట్ చేయడమే టార్గెట్ గా పెట్టుకున్నారు. ఎయిర్ ట్యాక్సీలో ఉపయోగించే అన్ని రకాల విడిభాగాలను ఇక్కడ తయారు చేస్తారు. Electric vertical take off and landing aircraft ద్వారా బెంగళూరు, ముంబై, ఢిల్లీ వంటి నగరాల్లో ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టవచ్చని కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. మొదట ఆరు సీట్ల సామర్థ్యంలో వెర్టికల్ టేక్ ఆఫ్ ఎయిర్ క్రాఫ్ట్ ని అభివృద్ధి చేస్తారు. వీటి కోసం వెట్టి పోర్టులు నిర్మిస్తారు. ఇప్పటికే ఈ రంగంలో నిష్ణాతులైన లిలియం, అలానే ఓలోకాప్టర్, జోబీ ఏవియేషన్ వంటి సంస్థల సహకారంతో అతి తక్కువ సమయంలో ఎయిర్ టాక్సీలను తయారు చేయడానికి ప్లాన్ చేశారు. రెండు వేల ముప్పై నాటికి మెట్రో నగరాల్లో ఓలా, ఊబర్ తరహాలో ఎయిర్ టాక్సీలను నడిపించాలని సర్లా ఏవియేషన్ ప్రతినిధులు ఆశిస్తున్నారు. వీళ్ళు అనుకున్నది జరిగితే నాలుగైదేళ్లలోనే ట్రాఫిక్ కష్టాలు తీరే ఛాన్స్ ఉంటుంది.